Rajahmundry B J P కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాష్ట్రంలో జరుగుతున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పోటీ చేస్తుందని సోము వీర్రాజు తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే అంశాన్ని పరిశీలిస్తున్నామని ఆయన చెప్పారు. జనసేనతోనే బీజేపీ పొత్తు ఉంటుందని మరోసారి సోము స్పష్టం చేశారు. అమరావతి రాజధానిగా ఉంటుందని, బీజేపీ దానికి కట్టుబడి ఉందని స్పష్టం చేశారు.
రాజమండ్రి లాంటి నగరానికి ఒక తొంభై కోట్లు ఇచ్చారు వేరియస్ స్కీమ్స్ కింద. నేను చెప్పిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భాగస్వామ్యం లేదు. జగన్ సంక్షేమం, జగన్ సంక్షేమానికి మించిన సంక్షేమాన్ని ఈవేళ మోడీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో యోచన చేస్తున్నారు. అభివృద్ధిలో మిన్న కోటి మందికి రెండు సందర్భాల్లో బియ్యం ఇస్తున్నాం. అలానే మరొక యాభై లక్షల మంది రైతులకి నెలకు ఆరు వేల రూపాయలు, ఒక ఎరువుల బస్తా సబ్సిడీకి ఎకరానికి మూడు ఎరువుల బస్తాలు ఇస్తే సబ్సిడీ ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం.